ఈ యొక్క వీడియోలో Akhanda Thandavam two ఈ యొక్క తొమ్మిదవ రోజు జరుగుతుంది కాబట్టి డే ఎయిట్న ఎంత కలెక్షన్ చేసింది, స్టేట్ వైజ్గా అయితే ఇంకా రాలేదండి, మరి కొద్దిసేపట్లో వస్తుంది అనమాట. నైన్త్ డే కాబట్టి ఇది ఒక లైవ్ డేటా అండి, నెక్స్ట్ మారిపోవచ్చు అనమాట ఈ యొక్క వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. అది కాకుండా కొంతమంది కంపారిజన్ చేసి చెప్పమంటున్నారు అనమాట. అది ఏంటంటే బ్రో అవతార్కి అఖండ టూకి కంపారిజన్ చేసి చెప్పు ఒకసారి అంటే, బ్రో ఏంటి బ్రో మరి కామెడీగా మాట్లాడుతున్నారు అనమాట మీరు. నాకు తెలిసి కామెడీ పెట్టే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి. మన ఇండియాలోనే జస్ట్ మన ఇండియాలోనే ఇండియన్ నెట్ కలెక్షన్ ఎంతో తెలుసా దానికి అవతార్కి ఇరవై కోట్లు బ్రో. ఓన్లీ మన ఇండియన్ నెట్ కలెక్షన్ వరకే ఇది ఇరవై కోట్లు. దానికి దీనికి నాకు తెలిసి పెట్టాల్సినంత అవసరం లేదు అని అనుకుంటున్నా. అది అదర్ లాంగ్వేజ్ మన ఇండియాకు వచ్చి దుమ్ము దుమారం కొడుతుందంటే అసలు మామూలు విషయం కాదు ఇది. అది కాకుండా దీనికి మిలియన్స్ డాలర్స్లలో వచ్చేస్తున్నాయి దీనికి కలెక్షన్ అనేది అవతార్కి. సో నాకు తెలిసి దానికి దీనికి కంపారిజన్ చేసి చెప్పకూడదు మ్యాక్సిమం, కానీ ఈ యొక్క వీడియోలో చెప్పబోతున్నాను. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే గ్రాసు, నెట్, ఓవర్సీస్ మొత్తం క్లారిటీగా చెప్తానండి, మొత్తం క్లారిటీగా చెప్తానండి. Akhanda Thandavam two ఈ రెండు మూవీస్కి కంపారిజన్ చేసి చెప్తాను, క్లారిటీగా వినండి. The best movie ఏంటో ఇంకా మీరే చెప్పాలి, నేనైతే చెప్పను. నాదో చిన్న మనవి, చాలా మంది నా వీడియో చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు అనమాట. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. చాలా మంది ఈ యొక్క కలెక్షన్స్ని ఫేక్ అని చెప్తున్నారు అనమాట. ఇవేం ఫేక్ కాదండి, రియల్ Collections ఇవి, ఓకేనా? రియల్ Collections ఇవి. మీరు వెనుక తిరిగి ఆలోచించ ఆలోచించుకోవాల్సినంత అవసరం ఏం లేదు, రియల్ Collections అనమాట. ఒక Akhanda Thandavam two మళ్ళీ వచ్చే అవతార్ త్రీకి కంపారిజన్ చేసి చెప్పను, కానీ మీకు ఒక అమౌంట్ అనేది చెప్తా. ఇంకా the best movie ఏంటో మీరే మీ నోటితోనే చెప్పాలన్నమాట, ఓకేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అనేది ఒకసారి ట్రై చేయండి. సో నిన్న డే ఎయిట్ అనేది వరల్డ్ వైడ్గా ఇండియన్ వైజ్గా వదిలేరనమాట. ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని one point seventy seven lakhs అనమాట, అంటే ఒక కోటి డెబ్బై ఏడు లక్షలు అనమాట. సో ఇది స్టేట్ వైజ్గా జస్ట్ ఒక వన్ అవర్ క్రితం వదిలాడనమాట. తెలుగులో వచ్చి ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షలు, తమిళ్లో వచ్చి జీరో పాయింట్ జీరో రెండు లక్షలు మాత్రమే అనమాట. ఇప్పుడు మలయాళంలో, కర్ణాటకలో సో చాలా తక్కువగానే కలెక్షన్ చేసింది. ఇప్పుడు తెలుగులోనే ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షలు, అసలు ఒక రోజుకి వచ్చిందే నిన్న ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షలు. ఇక్కడ అసలు కర్ణాటక కన్నడలో మళ్ళీ వచ్చి ఇటు చూసుకున్నట్టయితే మలయాళంలో అసలు ఏం వచ్చిందో ఏం రాలేదో అని అనేదే తెలియట్లేదు అనమాట. రాలేదండి. అటు చూస్తే కన్నడలో మలయాళంలో అసలు రాలేదు కలెక్షన్లు, నాకు తెలిసి అంతగా లేవు దాంట్లో. ఒకవేళ వచ్చినా కానీ ఏదో ఒక యాభై వేలు అరవై వేలు వచ్చి ఉంటుంది మ్యాక్సిమం. చూడాలి, ఇక ఏమన్నా వదిలితే చెప్తానమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి డే తొమ్మిది జరుగుతుంది, zero point zero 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 crores అనేది ఉందన్నమాట. ఇంకా ఇది ఒక లైవ్ డేటా కాబట్టి మరి కొద్దిసేపట్లో రావచ్చు, మీకు వీడియో పరంగా అందిస్తాను. టోటల్ మన ఇండియన్ నెట్ కలెక్షన్ ఎంత అంటే అఖండ టూకి డెబ్బై ఎనిమిది పాయింట్ యాభై రెండు లక్షలు అనమాట. అంటే డెబ్బై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షలు అనమాట టోటల్ అండి. మొత్తం నెట్ కలెక్షన్ వచ్చి ఇంత సంపాదించింది అనమాట. ఓన్లీ మన ఇండియన్ నెట్ కలెక్షన్ ఎంత అంటే డెబ్బై ఆరు పాయింట్ నలభై నాలుగు కోట్లు. టోటల్ వరల్డ్ వైడ్ గా వచ్చి డెబ్బై ఎనిమిది పాయింట్ యాభై రెండు లక్షలు అనమాట. సో ఓన్లీ మన ఇండియన్ గ్రాస్ లో వచ్చి వంద కోట్ల వరకు వచ్చేసింది అనమాట ప్రస్తుతానికి ఇండియన్ గ్రాస్ లో, ఓకేనా. ఇంకా వరల్డ్ వైడ్ గా చూసుకున్నట్లయితే నూట నలభై ఐదు నుంచి నూట నలభై నాలుగు నూట యాభై కోట్లు ఉండొచ్చు అని చెప్పి ఎస్టిమేషన్ చెప్తున్నారు. కానీ నా ఇంటెన్షన్ ఏంటంటే నూట యాభై కోట్లు కొట్టేసింది. ఓవర్సీస్ లో వచ్చి మొత్తంగా చూసుకున్నట్లయితే పదకొండు కోట్ల యాభై లక్షలు సంపాదించింది అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పాను నేను ఇవన్నీ. సో చాలా మంది ఫేక్ కలెక్షన్స్ అనమాట అంటున్నారు అనమాట. ఫేక్ కలెక్షన్స్ అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్పనండి, సీరియస్ గా నేను మళ్ళీ మళ్ళీ చెప్పను. ఇరవై ఒకటిలో వచ్చింది అఖండ వన్, ఓకేనా, రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది అనమాట. కానీ ఇండియన్ నెట్ కలెక్షన్ ఎంత అరవై ఏడు పాయింట్ యాభై ఐదు లక్షలు అనమాట. ఫస్ట్ డే ఫస్ట్ వీకెండ్ కి ఏడు రోజులకి అరవై ఏడు పాయింట్ యాభై ఏడు లక్షలు అనమాట. మొత్తంగా వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షలు అనమాట. అంటే డెబ్బై తొమ్మిది కోట్ల తొమ్మిది లక్షలు అనమాట. షేర్ లో వచ్చి నలభై ఆరు కోట్ల ఇరవై రెండు లక్షలు అనమాట. మీరు కంపారిజన్ చేసి చూసుకోండి. సో ఇక చూసుకున్నట్లయితే అవతార్ త్రీ చూసుకున్నట్లయితే బ్రో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీనికి కంపారిజన్ చేసి చెప్పకూడదు, అది చాలా పెద్ద సినిమా అండి. సో చూసుకున్నట్లయితే ఆ ఇది చెప్పాలా చెప్పకూడదు కూడా తెలియట్లే నాకు. ఆ నెంబర్ చూస్తుంటే నాకు భయం వేస్తుంది అనమాట. నాకు ఫస్ట్ పాయింట్ అదే. ఏంది బ్రో ఒక ఒక రోజుకి ఇరవై కోట్ల ఐదు లక్షలు ఏంది బ్రో ఒక్క రోజుకి మన ఇండియాలోనే నెట్ కలెక్షను. ఇంకా వరల్డ్ వైడ్గా చూసుకున్నట్లయితే గ్రాస్లో వచ్చి ఐదు వందల కోట్లు సంపాదించింది, ఓకేనా. ఇక ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే నాలుగు వందల కోట్లు సంపాదించింది. ఈ మూవీ టూ బిలియన్కి దాటేటట్టు ఉందని చెప్పి రూమర్ అయితే చాలా వరకు వచ్చేసింది అనమాట. ఏం మాట్లాడతాం ఇంకా, ఓన్లీ ఓన్లీ మన ఇండియాలోనే మన ఇండియా గ్రాస్లోనే ఇరవై నాలుగు కోట్ల ఐదు లక్షలు సంపాదించింది అంతే బ్రో. ఇంకా చెప్పలేం కదా, దీని కలెక్షన్స్ అనేటివి మామూలుగా లేవు. ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల కోట్లు అంటే యుఎస్ఏ డాలర్లో sixty million dollars sixty million dollars. ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్స్ పరంగా చూసుకున్నట్లయితే మూడు వందల అరవై ఐదు మిలియన్ డాలర్స్ సంపాదించింది అనమాట. ఇక అంతర్జాతీయంగా ఇంకా వరల్డ్ వైడ్గా గ్లోబల్గా చూసుకున్నట్లయితే గ్లో గ్లోబల్గా చూసుకున్నట్లయితే జేమ్స్ కెమెరాన్ తీసిన మూవీ ఏదైతే ఉందో అతని దేశంలోనే మూడు వేల ఎనిమిది వందలు షోలకు పైగా పడ్డాయన్నమాట. ఆయన దే అంటే అతని దేశంలోనే ఎంత సంపాదించిందో ఒకసారి ఆలోచించుకోండి. తొంభై తొమ్మిది మిలియన్ డాలర్స్ నుంచి నూట ఐదు మిలియన్ డాలర్స్ వరకు సంపాదించింది అనమాట. ఇంకా ఓవరాల్గా గ్లోబల్గా చూసుకున్నట్లయితే నాలుగు వందల అరవై ఐదు మిలియన్ డాలర్స్ నుంచి మూడు వందల అరవై ఐదు మిలియన్ డాలర్స్ వరకు సంపాదించింది. ఈ అరవై ఐదు మిలియన్ డాలర్స్ అండి. నేను ఇంతకు ముందు చూసినప్పుడు ఉంది నాలుగు వందల ఎనభై మిలియన్ డాలర్స్ ఉండింది. సో ఇదనమాట. దీనికి మ్యాక్సిమం టూ బిలియన్ అంటే మామూలు విషయం కాదండి. అసలు ఆ యొక్క సంఖ్యని లెక్కించలేము అనమాట, లెక్కించలేం. The most powerful Indian number number one movie వచ్చి వరల్డ్ వైడ్లో అవతారు రెండు వేల తొమ్మిదిలో వచ్చింది. టూ పాయింట్ నైన్ మిలియన్ సంపాదించింది అనమాట. మన ఇండియాలో నెంబర్ వన్ ప్లేస్ దక్కించుకున్న మూవీ ఏదైతే ఉందో హైయెస్ట్ గ్రాస్గా కలెక్షన్ చేసిన మూవీ దంగల్ మూవీ, అమీర్ ఖాన్ నటించిన మూవీ అనమాట. మీరు చూసే ఉంటారు మీరు చూసే ఉంటారు. సెకండ్ ప్లేస్లో బాహుబలి ఉంది, థర్డ్ ప్లేస్లో పుష్ప టూ ఉందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే అవతార్ వన్ ఉంది, సెకండ్ వచ్చి అవెంజర్స్ ఉంది, థర్డ్ వచ్చి Avatar the way of the water ఉంది, ఫోర్త్ వచ్చి టైటానిక్ ఉందన్నమాట టైటానిక్ ఉందన్నమాట. సో ఇదనమాట Collections అనేటివి. ఇంకా మీరే చెప్పాలండి the best collections ఏది సంపాదించిందో అంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా, కంపారిజన్ చేసి చెప్పమన్నారు. నా నా బాధ్యత ప్రకారం నేను చెప్పాను, ఓకేనా. సో ఎవరైనా సరే ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఓపెనింగ్ డే Balakrishna గారి మూవీస్ ఏవైతే ఉన్నాయో హిట్ సినిమాలు అవి కంపారిజన్ చేసి పెట్టు బ్రో అని చెప్పి ఒక అతను కామెంట్ కూడా పెట్టడం అనేది జరిగింది. సో అతని కోసం చెప్పడం అనేది జరుగుతుంది అనమాట ఈ యొక్క వీడియోలో. వీరసింహారెడ్డి ముప్పై మూడు పాయింట్ ఆరు కోట్లు సంపాదించింది అనమాట ఓపెనింగ్ డే. Akhanda two ముప్పై పాయింట్ యాభై మూడు కోట్లు సంపాదించింది అనమాట. సో డాకు మహారాజా ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్లు సంపాదించింది అనమాట. అఖండ ఇరవై ఒకటి పాయింట్ రెండు కోట్లు సంపాదించింది అనమాట. భగవంత్ కేసరి పదహారు పాయింట్ ఆరు కోట్లు సంపాదించింది అనమాట. సో ఇది Collections అనేటివి. ఈవినింగ్ అనేది ఈ యొక్క డే నైన్త్ అనేది Collections అనేది క్లారిటీగా మరికొద్ది సేపట్లో, ఈవినింగ్ కూడా కాదండి మరికొద్ది సేపట్లో చెప్తారనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఓకేనా. బాయ్.